రైతులు పండించిన ధాన్యం ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని, లేకుంటే రైతులతో కలిసి రోడ్డెక్కాల్సి వస్తుందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఘట్కేసర్ మండలం ఏదులాబాద్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని శనివారం ఆయన పరిశీలించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆరుగాలం పండించిన పంట తన కళ్ల ముందే నీళ్ల పాలైనప్పుడు, నేలపాలైనప్పుడు రైతుల గోస, కన్నీళ్లు వర్ణనాతీతంగా ఉంటుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఎత్తుకొస్తే మళ్ళీ మొలకలు వస్తాయి, మళ్ళీ దానికి కటింగ్ అంటారు, మళ్ళీ రేటు తక్కువ అంటారు, అన్నిటికీ అన్ని అంటే మరి ఇప్పుడు మేము చేసిందే 2 ఎకరాలు, దాని మీదనే మా బతుకు ఆధారము. అవన్నీ పోయినాక మేము ఏం చేయాలి సారు? మరి ఇది బంద్ పెడుతున్నా ఎక్కడ నమ్ముకుందరు అప్పట్లేక రైతులు.
సారు అన్ని పట్టిన తయారైన ఒడ్లు రైతులు పాడవుతారు.
ఇవాళకి 6 రోజులు బార్దాన్ లేక బార్దాన్ రేపు వస్తుంది మాపు వస్తుంది.
3 లారీలు పెట్టి అమ్మాయి మందిని తోలి దానా దానా 6 రోజుల కథం చేసి
9 మంది ఉంది సార్ అమ్మాలి.
మస్తుగా.
ఇలా 3 రోజుల నుంచి లొల్లి పెడితే పొద్దున దిగిర్రు ఓ 10 మంది అమ్మాయి వాళ్ళు దిగిర్రు, కానీ ఇంకా వాళ్ళకి బారదాలు లేదు, అది సంచి పట్టినోడు లేదు.
అన్నం కూడా తింటలేము ఆ పిల్లలకు.
ఇవాళ ఈయన మాట్లాడితే మళ్ళీ నెల రోజులు
నాతోనే ఉన్నాయి, ఎండ పోస్తూనే ఉన్నాం.
ఇది సొసైటీ పర్చేజ్ చేస్తున్న ఐకేపీ సెంటర్ పర్చేజ్.
ఐపీఐ.
ఇది ఐకేపీ.
సివిల్ సప్లై తీసుకుంటారు సార్.
అంటే మీరు వడ్లు ఎన్ని రోజులు పోసి ఇక్కడ?
నెల అవుతుంది సార్.
నెలకు ఎక్కువనే అవుతున్నాయి.
15 తారీఖు స్టార్ట్ అయింది సార్.
20 రోజులు మేము పోసి బండ మీద.
1 మంత్ బ్యాక్ ఇచ్చినటువంటి చిట్టీలు ఒక 3 సార్లు ఎండినాయి, 3 సార్లు తడిసినాయి, కాలువలో కొట్టుకుపోయినాయి, బస్తాలు లేవు, హమాలీలు లేరు, ప్రాసెసింగ్ అంటే మీకు పట్టే మిషన్ లేవు. వాళ్ళ బాధ చూస్తుంటే వీళ్ళకి హైదరాబాద్ పక్కకే ఉన్నారు, ఇంత దారుణంగా ఉందనిపిస్తుంది. జనరల్గా మేము రూరల్ ఏరియాలో వార్తలు వస్తున్నాయంటే అర్థం ఉంది, కానీ ఇక్కడ పంటనే తక్కువ మీకు తెలుసు. మీ ఐకేపీ సెంటర్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నారు. లిటరల్లీ అంటే మీకు ఒక మహిళలు మాట్లాడిన వీడియో మీకు పంపిస్తా, మీరు ఒకసారి చేసుకోండి. ఘట్కేసర్ మండలం ఏదులాబాద్లో ఉన్నా నేను. మీరు రండి, అలా వచ్చి ఒకసారి చూడండి. మీకు ఎంత కూతవేడి దూరంలో ఉంది, మీకు నిజంగానే 50 కిలోమీటర్లు పోయి అక్కర్లేదు. అకాల వర్షాలతో వడ్లు కొట్టుకపోయినాయని, వడ్లు తడిసి రంగు మారిందని, మొలకలు వచ్చినాయని, 20-25 రోజులుగా సుతులు లేక, గన్ని బ్యాగ్స్ లేక, ట్రాన్స్పోర్టేషన్ లేక హమాలీలు లేక ఇబ్బంది పడుతున్నామనేటువంటి వార్తలు చదివినాం మేము. రూరల్ ఏరియాలో రైతాంగం ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఐక్యంగా నిలదీ సమస్యను పరిష్కరించుకునే వాతావరణం ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం చూస్తున్నా, నేను ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మాదంతా అర్బన్ అయినప్పటికీ కూడా ఘట్కేసర్ మండలం, మూడు చింతలపల్లి మండలం, కొంత పార్ట్ మేడ్చల్లో కూడా కొంత వడ్లు వస్తాయి. ఇవాళ ఘట్కేసర్ మండలం ఏదులాబాద్ అనే గ్రామంలో ఇక్కడ అంతా కూడా కౌలు రైతులు ఎక్కువ ఉంటారు. అసలు రైతుల కంటే కౌలు రైతులు ఎక్కువ ఉంటారు. ఏప్రిల్ 15వ తారీఖు నాడు కోసినటువంటి పంట ఇంతటి ఎర్రటి ఎండలలో ఇంత బండ మీద వడ్లు 2 రోజులు ఎండుతాయి. కానీ వడ్లు పట్టే మిషన్లు అందించక, తార్పాలిన్లు అందించక, వాళ్ళ వడ్లు ఎండినప్పటికి కూడా మాయిశ్చర్ లేదని దబాయించి ఇవాళ మహిళలు, పిల్లలు, మగవాళ్ళు 25 రోజులుగా ఇక్కడనే ఉంటున్నారు. ఇక్కడ వర్షం పడ్డప్పుడు ధాన్యం తడవడమే కాకుండా తీసుకుపోయి కాళ్ళ కొట్టుకపోయింది. అంటే ఆరుగాలం కష్టపడి పండించిన పంట తన కళ్ళ ముందే నేలపాలైనప్పుడు, నీళ్ళపాలైనప్పుడు వాళ్ళ గోస, వాళ్ళ కన్నీళ్లు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఇక్కడ చెప్తున్న బాధాకరమైనది ఏంటంటే ఇక్కడ ఒక సుతులి మేమే తెచ్చుకోవాలట, ఖాళీ బస్తాలు లేవని వారం రోజులు ఆపిండ్రు, మిషన్ లేదని ఒక వారం రోజులు ఆపిండ్రు, హమాలి లేదని ఒక వారం రోజులు ఆపిండ్రు. ఇట్లా 3 సార్లు వర్షాలు వచ్చినాయి, 3 సార్లు తడిసినాయి వడ్లు, 3 సార్లు ఎండినాయి, మొలకలు వచ్చినాయి అని చెప్పి ఇప్పటిదాకా మొలకలు చూపించుకుంటూ ఏడుస్తున్నారు వాళ్ళు. ఇక దీనికి ఎక్కడో పోయి మేమే అమ్ముకుంటాం కదా సారు, మేము ప్రభుత్వాన్ని నమ్ముకొని ప్రభుత్వం కొంటదని నమ్మి ఇంత దారుణం ఉన్నది. ఇది కూడా రేపు కాంటాలు పెట్టిన తర్వాత ఇక్కడ కిలో 200 గ్రాములు లీగల్గా పెడతామని చెప్పుకొని మిల్లుకు పోయిన తర్వాత 24 గంటలు 48 గంటలు అదే లారీలు అదే ట్రాక్టర్లు అక్కడనే వెయిట్ చేయి, ఇలా తాలెక్కువ ఉందని, మాయిచర్ ఉందని, మా దగ్గర ఖాళీ లేదని, మాకు అక్కర్లేదని నువ్వు తీస్తా అంటే ఓ 2 కిలోలు 40 కిలోల బస్తా, 40 కిలోల బస్తాకి ఇంకొక 2 కిలోలు చొప్పున అదనంగా కట్ చేసి ఇవాళ బిల్లులలో కూడా ఎంట్రీ చేస్తలేరు. ఇక్కడ మల్లేశం అని ఉన్నాడు. ఈయన 25 ఏప్రిల్ నాడు వచ్చింది. ఇవాళ 17వ తారీఖు, ఇవాళ 17వ తారీఖు అంటే అదొక 5 రోజులు, ఇదొక 15, 22 రోజులు అవుతుంది. ఇట్లా నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అడిగిన, సివిల్ సప్లై ఐకేపీ వాళ్ళని అడిగిన, వాళ్ళు పోరగాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు సప్పులు లేదు. ఇప్పుడు జేసీ గారితో మాట్లాడితే లేదు సార్ మేము చూస్తున్నాం సార్ అంటున్నారు. ఇవాళ నేను ఆ సివిల్ సప్లైస్ అధికారి వచ్చేదాకా కూడా ఉంటా తప్పకుండా. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వానికి, మేము తిడతానో తిట్టినా అని చెప్పి మా దగ్గర, మేము మాట్లాడుతానో విమర్శిస్తానని చెప్పి, మేము విమర్శించడం కోసం రాలే, మేము మాట్లాడడం కోసం రాలే. ఇక్కడ రైతులు పడుతున్న ఇబ్బందిని దూరం చేసే బాధ్యత ఒక ఎంపీగా నా మీద ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చింది తప్ప నాకేదో రాజకీయాలు చేయాలని రాలే. నేను అంటున్నా, ఇంతమంది ఇన్ని పేపర్ల వార్తలు వచ్చినప్పటికి కూడా మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఈ సమస్య నుంచి ఎందుకు అధిగమించలేకపోతున్నారు? ఇవాళ మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తామని దేవుడెరుగు, 500 రూపాయలు బోనస్ ఇస్తారు దేవుడెరుగు. కానీ ఉన్న వడ్లు కూడా కొనక ఇవాళ పండిన పంటలో 10% 20% నీళ్ల పాలై మొలకలెత్తి ఇవాళ చివరికి నీ మిల్లు దగ్గర పోయి బతిలాడుకొని దించే పరిస్థితి వస్తే ఇంతకంటే ఎక్కువ ఏముంది? ఇవాళ రైతులు నిజంగా ఎక్కడ కూడా ప్రశాంతంగా లేరు.
రైతులు ఎక్కడ కూడా సుఖంగా లేరు, సంతోషంగా లేరు. రైతులు ఏడుస్తున్నారు, ఇవాళ కదిలిస్తే ఏడుస్తున్నారు. దీన్ని నువ్వు మనుషులు పంపు, నీ మనుషుల్ని పంపు, ఎంక్వైరీ చేసుకో. మేము రాజకీయాల కోసం మాట్లాడుతున్నామా నిజమా ఒకసారి ఎంక్వైరీ చేసుకో. ఈ మండలంలో ఘట్కేసర్ మండలంలో నీ పార్టీ నాయకులు కూడా ఉంటారు, మరి నీ పార్టీ నాయకులను నీకు రిపోర్ట్ ఇవ్వాలి. నేను ఒక్కటే అంటున్నా, ముఖ్యమంత్రి గారు భూమి మీదకి రా, భూమి మీదకి వచ్చి ఈ సమస్య అంతా కూడా వెంటనే పరిశీలించి ఈ వడ్లు 2 రోజులల్లా 3 రోజుల పూర్తి స్థాయిలో ఏ మిల్లుకు పంపుతో పంపి, ఇక్కడ తిట్టడానికి రాలే, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, విమర్శించడం కోసం రాలే, మీ మీద దుమ్మెత్తిపోవడానికి రాలేదు. కానీ రైతులు మీ మీద దుమ్మెత్తిపోతున్నారు, రైతులు ఇలా కన్నీళ్లు పెడుతున్నారు. రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడినట్టుగా రేవంత్ రెడ్డి గారు నీకు శాపనార్థాలు పెడుతున్నారు. ఒకసారి భూమి మీదకి రా, రైతాంగం యొక్క సమస్యలు విను. ఈ వడ్లన్నీ కూడా వెంటనే తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఇవాళ వడ్లు మొలకలెత్తినాయో, రంగు మారినాయో, ఎక్కడెక్కడైతే ఇంకా కలలున్నాయో అవంతా కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
Please like, share and subscribe.